కుటుంబం చింతలేని కుటుంబం. అలాంటి కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టడంతో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆ కుటుంబ యజమాని ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న సంఘటన అందరినీ కలిచివేస్తుంది. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారంకు చెందిన భాస్కర్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న సంఘటన చోటు చేసుకుంది. మృతునికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారని గ్రామస్తులు తెలిపారు. కుటుంబ యజమాని మృతి చెందడంతో ఆర్థిక ఇబ్బందులు మరింత భారంగా మారాయని గ్రామస్తులు తెలిపారు. దీంతో ఆపన్న హస్త మిత్ర బృందం గజ్వేల్ ఆధ్వర్యంలో మృతుని కుటుంబానికి 15,000 నగదుతో పాటు నిత్యావసర సరుకులను అందజేసినట్లు ఆపన్న హస్త మిత్ర బృందం గజ్వేల్ అధ్యక్షులు బాలచంద్రం తెలిపారు. ఇప్పటి వరకు ఆర్థిక ఇబ్బందులు ఉన్న 95 కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేసినట్లు వారు పేర్కొన్నారు. మృతుని కుటుంబానికి నివసించడానికి కనీసం ఇల్లు కూడా లేదని, ఇలాంటి కుటుంబానికి మరో ఎవరైనా ఆర్థిక సాయం చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి కట్కం శ్రీనివాస్, కోశాధికారి కొల్లూరి శ్యామ్, ఉపాధ్యక్షులు మంగళి సాయి, సభ్యులు అనిల్, గణేష్, గిరిబాబు, రాజు, కృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డితో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఆపన్న హస్తమిత్ర బృందం గజ్వేల్ టీం దుబ్బాక మండలంలోని ఆకారం గ్రామంలో ఉన్నాం. ఆకారం గ్రామంలో మలంగూరి భాస్కర్ అనే 25 సంవత్సరాల ఒక వ్యక్తి ఈ మధ్యలో పాపం వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేక ఉరిపెట్టుకొని చనిపోయిండని గ్రామంలో ఒక విద్యను అభ్యసిస్తున్న ఒక టీచర్ ద్వారా మన గజ్వేల్ తెలుసుకుందాం. మన సంస్థ మేము గజ్వేల్లో ఉంటాం సార్. ప్రతి ఒక్కరము సామాన్యంగా చిన్న చిన్న వ్యవస్థలు నడుపుకుంటా ఒకరు కూరగాయలు కానీ, కరివేపాకు కానీ, కొందరు డాక్టర్లు కానీ, కొందరు వాచ్ రిపేర్లు కానీ ఎన్నో రకాల వ్యాపారాలు చేసుకుంటా ఈరోజు ప్రతి ఒక్క పేపర్లల్లో, టీవీలల్లో ఎన్నో బాధలు, చనిపోవడం ఇట్లా అట్లా బీదోళ్ళు ఎంతో అవుతుందో చూస్తుంటాం. 10 నిమిషాలు చూసి మర్చిపోయి దాన్ని అట్నే అనుకుంటుంటాం. కానీ ఎవరో ఒకరు ముందుకు వస్తే దీన్ని హెల్ప్ చేసి దాన్ని చూసి ఒక 10 మంది హెల్ప్ చేస్తారనే కాన్సెప్ట్ తోటి 2017లో ఆపన్న హస్తమిత్ర బృందం అని నెలకు ఒక్కొక్కరు 200 జమ చేసుకుంటూ 150 మందితోటి ఇప్పుడు ఈ సంస్థ నడుపుతున్నాం. ఈరోజు మీ ఊరికి వచ్చింది 95వ సహాయ కార్యక్రమం. మేము సహాయ కార్యక్రమం చేసింది కొన్ని రాష్ట్రాలకు కూడా వెళ్ళింది. కేరళ వరద బాధితులకు, బీదోళ్లకు, అంటే ఎటువంటి వెనక సపోర్ట్ లేని వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాం. దీన్ని చూసి ఇంకా మీ ఊరోళ్ళు 10 మంది జమ అయ్యి వాళ్ళకి ఇంత హెల్ప్ చేయాలని ఆ కాన్సెప్ట్ తోటే ఈ దుబ్బాక మండలంలోని ఆకారం గ్రామానికి చూసిన పాప చిన్న వయసు భాస్కర్, చిన్న ఇగో ఇద్దరు పిల్లలు ఉన్నట్టు, తల్లికి నిలబడలేని పరిస్థితి, సమ్మక్కనట, భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇల్లు చూస్తున్నాం మనం, చాలా బీద పరిస్థితి, బతకలేని పరిస్థితి. ప్రతి ఒక్కరు ఎంతో కొంత హెల్ప్ చేస్తేనే వీళ్ళు ముందుకు పోతాం. ఎవరి పరిస్థితి ఎట్లుంటుందో మనకు తెలియదు. కాబట్టి మాకు తెలిసిన విషయానికి దీనికి సహకరించాలని మా సంస్థ నుండి ఒక 15,000 రూపాయల నగదు వాళ్ళ ఇంటికి కొంతమంది ఒక 5,000 వరకు కిరాణం అందజేయాలని నిర్ణయించి సకాలంలో అక్కడికి వీళ్ళందరం ఇక్కడికి వచ్చి వీళ్ళ ఇంటికి వచ్చి పరామర్శించి వీళ్ళకి సహకరించడానికి వచ్చాము. దీన్ని చూసిన ప్రతి ఒక్కరు ఎంతో కొంత మీ శక్తి మేరకు వీళ్ళకు హెల్ప్ చేయాలని కోరుకుంటూ సకాలంలో అందరూ మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.